10 ఏళ్ల పాలన తర్వాత కూడా భారతదేశంలో పాపులారిటీ రేటింగ్స్లో నరేంద్ర మోడీ ఇంకా నెంబర్ 1 పొజిషన్లోనే ఉన్నాడు. ఈ పాపులారిటీ రేటింగ్ పెరుగుతుంది తప్ప తగ్గడం లేదు. అదేదో పాపులారిటీ రేటింగ్స్ అంటే ఎవడో సర్వేలు వాళ్ళు మ్యానిపులేట్ చేసిన రేటింగ్స్ అని అనుకుందామంటే ఎలక్షన్స్ ఆఫ్టర్ ఎలక్షన్స్ మోడీ విజయాలు సాధిస్తూనే ఉన్నాడు. ప్రతి ఎన్నికల్లో తన రికార్డు తానే బద్దలు కొడుతూ ఇంప్రూవ్ చేసుకుంటున్నాడు. 2014 చూసాం, 2019 చూసాం, ఇప్పుడు 24 కూడా లక్ష్యాన్ని చూస్తే 370 విడిగా, 400 కూటమిగా రావాలని టార్గెట్ పెట్టుకున్నారు. సో ఈ స్థాయిలో ఒక సక్సెస్ రేటు ఉండడం అంటే మామూలు విషయం కాదు. 10 ఏళ్ల పాటు ప్రధానమంత్రి, అంతకుముందు సుదీర్ఘకాలం గుజరాత్ ముఖ్యమంత్రి, మళ్ళీ ఏ ప్రధానమంత్రికి ఈవెన్ నెహ్రూ రికార్డును కూడా ఈక్వల్ చేయబోతున్నాడు మూడోసారి మళ్ళీ కనుక గెలిస్తే. ప్రతిసారి గెలిచిన సందర్భంలో ఓట్లు సీట్లు పెంచుకోగలుగుతున్నారు. దేశంలో నేషనల్ ఎలక్షన్ స్టడీస్ ప్రకారం బీజేపీకి ఓటు వేస్తున్న ప్రతి ముగ్గురులో ఒకరు మోడీని చూసి ఓటేస్తున్నారు. అంటే తనకంటూ ఒక బలమైన ఎలక్టోరల్ కాన్స్టిట్యున్సీని పొందగలిగాడు నరేంద్ర మోడీ. ఒక రకంగా ఇందిరాగాంధీ హయాంలో కాంగ్రెస్ పార్టీకి ఇందిరమ్మ ఎలా ఉండనో ఈరోజు భారతీయ జనతా పార్టీకి మోడీ అలా. ఇందిరాగాంధీ టైంలో మనం చూసాం, అటు ఇందిరాగాంధీ భక్తుడైన దేవకాంత్ బారువా లాంటి నాయకులు India is Indira, Indira is India అన్నారు. చివరకు ప్రత్యర్థి అయిన అటల్ బిహారీ వాజ్పేయి కూడా బంగ్లాదేశ్ విమోచన జరిగాక దుర్గామాతతో పోల్చారు ఇందిరాగాంధీని. సో అలా ఇందిరాగాంధీ అంటేనే పార్టీ, ఇందిరాగాంధీ అంటేనే అభ్యర్థి. సో ఆ అభ్యర్థికి స్థాయి ఉన్నా లేకపోయినా, ఆ అభ్యర్థిగా పని చేసినా చేయకపోయినా, కాంగ్రెస్ పార్టీ అక్కడ ఉన్నా లేకపోయినా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉన్నా లేకపోయినా, కాంగ్రెస్ పార్టీ పని విధానం ప్రజలకు నచ్చినా నచ్చకపోయినా, ఇందిరాగాంధీ అంటే పేరు కళ్ళు మూసుకొని జనం ఓట్లేశారు. సో ఇప్పటికీ కూడా తెలంగాణ కాంగ్రెస్ ఇందిరమ్మ రాజ్యం అన్న పదం వాడటానికి కారణం అది. మధ్యలో రాజీవ్ గాంధీ రాజ్యం, మన్మోహన్ సింగ్ రాజ్యం, పివి నరసింహారావు రాజ్యం అంటలేరు, కేవలం ఇందిరమ్మ రాజ్యమే చెప్తున్నారు. కారణం ఆ పదానికి అంత పవర్ ఉండడం వల్ల. ఇప్పుడు మోడీ పరిస్థితి కూడా అలాగే. బీజేపీ బలం ఉన్నా లేకపోయినా, అక్కడ బీజేపీకి నిర్మాణము కార్యకర్తలు ఉన్నా లేకపోయినా, బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ పనిచేసినా చేయకపోయినా, బీజేపీ అభ్యర్థులు జనాల్లో పలుకుబడి ఉన్నా లేకపోయినా, మోడీ మనుషులుగా పోటీ చేస్తే గెలిచిపోతున్నారు. సో ఇంత పవర్ఫుల్గా ఉండటానికి మోడీకున్న ప్రత్యేకత ఏంటి?
సో మోడీకున్న పోనీ ఇందిరాగాంధీకున్న కుటుంబ నేపథ్యము లేదు. ఇందిరాగాంధీ కంటే జవహర్లాల్ నెహ్రూ కూతురుగా, తొలి భారత ప్రధానిగా కూతురుగా ఆమెకున్న గుర్తింపు ఆమెకు ఆఫ్ కోర్స్ ఉంటుంది. అయితే నెహ్రూ కూతురుగానే ఆమెకి గుర్తింపు రాలే, తన సొంత కెపాసిటీతో గుర్తింపు తెచ్చుకోగలిగారు. సో నరేంద్ర మోడీకి అయితే ఆ నేపథ్యం కూడా లేదు, ఎలాంటి రాజకీయపరమైన నేపథ్యము లేదు. మరి ఎలా చేయగలిగారంటే ఆయనకున్న యునీక్ ఎక్స్పీరియన్సే ఆయనను ఈ స్థాయిలో నిలబెట్టింది. సో ఆయనకున్న ఒక వైవిధ్యభరితమైన నేపథ్యం మిక్స్. ఇటీవల ప్రశాంత్ కిషోర్ కూడా ఒక ఇంటర్వ్యూలో ఎక్నాలెడ్జ్ చేశారు. సో ఆయనకున్న ఈ యునీక్ డైవర్సిటీ, 15 ఏళ్ల పాటు ఆర్ఎస్ఎస్ ప్రచారకగా సంఘంలో పనిచేస్తూ, సంఘటనలో పనిచేస్తూ, సమాజం ఏంటి, సమాజంలో ఉన్న వివిధ వర్గాల స్వభావాలేంటి, ప్రజల ఆకాంక్షలేంటి, సంబంధాలేంటి, భావోద్వేగాలేంటి, ఇలా సమాజాన్ని ఆర్ఎస్ఎస్ ప్రచారకుడిగా చాలా దగ్గరి నుంచి గమనించాడు 15 ఏళ్ల పాటు. ఆ తర్వాత రాజకీయ కార్యకర్తగా తాను భారతీయ జనతా పార్టీని నిర్మించడంలో, గుజరాత్లో ఒక బలీయమైన శక్తిగా తీర్చిదిద్దడంలో, భారతదేశంలో ఒక బలమైన రాజకీయ శక్తిగా తీర్చిదిద్దడంలో, ఒక రాజకీయ పార్టీ నాయకులు ఎలా తయారు చేయాలి, కార్యకర్తలను ఎలా తయారు చేయాలి, ఆర్గనైజేషన్ ఎలా చేయాలి, పొలిటికల్ ప్రాపగండా ఎలా చేయాలి, ప్రజలకు ఎలా చేరువ కావాలి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ రెండో ఎక్స్పీరియన్స్. మూడో ఎక్స్పీరియన్స్ ఒక ప్రభుత్వ అధినేతగా, అటు ప్రధానమంత్రిగా 10 ఏళ్ళు, అంతకుముందు దశాబ్దాలుగా ముఖ్యమంత్రిగా, ఇంత సుదీర్ఘకాలం రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ప్రభుత్వాధినేతగా పనిచేసిన అనుభవం. ఈ మూడు రకాల అనుభవాలు దాదాపు ఏ నాయకునికి ఉన్నట్లు కనిపించవు మనం. ఏ నేపథ్యము లేకపోయినా, ఏ గాడ్ ఫాదర్ లేకపోయినా ఈ మూడు రకాల నేపథ్యాల్ని మేళవించాడు. ఒక సంఘటన కార్యకర్తగా, ఆర్ఎస్ఎస్ ప్రచారకగా సమాజంలో పనిచేయడం, ఒక రాజకీయ పార్టీలో పనిచేయడం, ఒక ప్రభుత్వంలో పనిచేయడం. దీనివల్ల ప్రజలేమి కోరుకుంటున్నారు, ప్రజలు ఏది వింటారు, ప్రజలు ఏది వినాలని కోరుకుంటున్నారు, ఏ విషయం చెప్తే ప్రజలు ఆకర్షితులవుతారు, ఏ నినాదానికి ప్రజలు ఎక్కువగా స్పందిస్తారు అనేటువంటి అంశాలు మోడీకి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు. అందుకే తన పైన ప్రత్యర్థులు దాడి చేసినా దానిని కూడా తనకు అనుకూలంగా మార్చుకోగలుగుతాడు. చౌకీదార్ చోర్ హై అని రఫేల్ కుంభకోణం అప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ యొక్క బలమైన నినాదాన్ని దేశం ప్రజల ముందుకు తీసుకెళ్తే దాన్ని విషమైనా కూడా ఆ గరళాన్ని మింగేశాడు.
మింగేసి మైహూ చౌకీదార్ అంటూ తిరిగి గర్జించాడు నరేంద్ర మోడీ. ఇది మామూలు విషయం కాదు. సో చౌకీదార్ చోర్ అయినప్పుడు నీరసపడాలి, నా ప్రతిష్ట దెబ్బతింటోంది కదా అని అనుకోవాలి. అనుకోలే. అవును, మైహూ చౌకీదార్, నిజంగానే నేను చౌకీదార్ను అంటూ మొదలుపెట్టాడు నరేంద్ర మోడీ. ఇది నరేంద్ర మోడీకి ఉన్నటువంటి ప్రత్యేకత.